నమస్తే ఫ్రెండ్స్, మనం ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న ఈ పెట్టెలు మనకు ఐజ మండలం గద్వాల జోగులాంబ డిస్టిక్ ఐజ నుంచి చివరన ఒక రెండు కిలోమీటర్ దూరంలో ఒక ముసలైన పెద్ద అయితే ఒక మేడికొండ రోడ్లో లెఫ్ట్ సైడ్లో అయితే ఒక చిన్న గుడిసె కొట్టం వేసుకొని ఇందులో ఒక ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ఈయన కోళ్ళు అయితే పెంచుతున్నాడు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఈయనైతే కోళ్ళు పుంజులు, పెట్టెలు, ఫారం కోళ్ళు, నాటుకోళ్ళు, చిన్న పుం చిన్న పెట్టెలు, పిల్లలు ఇలా రకరకాలుగా ఈయన దగ్గర ఉన్నాయి. పందెం కోళ్ళు ఇలా కావలసిన వాళ్ళకైతే కావాలనుకున్న వాళ్ళు మీరు అక్కడికి వెళ్తే కనుక ఆయన అయితే అక్కడ చూసుకొని మీరు కొనుక్కోవచ్చు, తీసుకోవచ్చు. ఆయనకైతే అమ్ముతారు. ఇవి మంచి ధర, తక్కువ ధర నుంచి అయితే అమ్ముతారు. కావాలనుకున్న వాళ్ళైతే మీరు వెళ్ళొచ్చు. వీళ్ళ వీళ్ళ దగ్గర అన్ని రకాల అన్ని విధాలుగా అయితే ఉన్నాయి. ఈవెన్ పోటేళ్ళు చిన్నవి కూడా ఉన్నాయి. బ్లాకు నల్ల నల్ల కోళ్ళు, పుంజులు, పెట్టెలు, కోళ్ళు, పిల్లలు, చిన్న పిల్లలు కానీ అవన్నీ కూడా వీళ్ళైతే అమ్మడానికి అయితే ఉన్నాయి. వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. ఈ కోళ్ళ కోసమే పెద్ద కొట్టం గుడిసె వేసుకున్న ముసలాయన అయితే వీటన్నిటికీ చూసుకుంటూ ఉంటారు. మీరు చూస్తున్నట్టయితే ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, కంప్లీట్గా న్యాచురల్గా ఉన్నటివి. అంటే ఎలాంటి ఇంజెక్షన్స్ ఎలాంటివి చేసి ఇవి పెంచే కోళ్ళు కాదు. అక్కడే గింజలు వేసుకుంటూ వీళ్ళకి సపరేట్గా మళ్ళీ వీటికి తిండి కూడా ఫుడ్ అయితే గింజలు వేయడం, జొన్న గింజలు, బియ్యపు గింజలు ఇలాంటివి అయితే మొత్తానికి వచ్చేసి వీటికి ఫుడ్ అవి పెట్టి వీటిని అయితే జాగ్రత్తగా అయితే వీళ్ళైతే పెంచుతున్నారు. కావాలనుకున్న వాళ్ళైతే మీరు మా మన ఈ చెప్పిన అడ్రస్ ఏదైతే ఉందో గద్వాల జోగులాంబ డిస్టిక్ ఐజ మండలం, ఐజ మండలం నుంచి ఒక వన్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో చి ఊరికి చివరన ఒక చిన్న గుడిసె వేసుకొని ఆ గుడిసె దగ్గర ఇవన్నీ అయితే పెంచుతుంటారు. ఎవరినైనా అడిగినా కూడా చెప్తారు. ఐజకు వచ్చి మేడికొండ రోడ్లో అడిగితే ఖచ్చితంగా అయితే ఈ అడ్రస్ అయితే చెప్తారు. ఒకవేళ మీకైనా కావాలనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే ఛానల్లో ఉంది. ఆ ఛానల్కి మనకు ఫోన్ చేస్తే కనుక మేము మనమైతే అడ్రస్ అయితే క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
కావాలనుకున్న వాళ్ళైతే మీరు వెళ్ళిపోవచ్చు. అలాగే ఈ వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్, ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఎలాంటివి ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మన ఛానల్లో చాలా వీడియోస్ కూడా ఉన్నాయి. ఆవులకు సంబంధించింది కావచ్చు, గేదెలకు సంబంధించింది కావచ్చు, కోళ్ళకు సంబంధించింది కావచ్చు, ఫార్మింగ్ రైతులకు సంబంధించిన సంబంధించింది కూడా ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి అయితే రీసెర్చ్ చేయండి. మీకు ఎలాంటిది ఉన్నా కూడా కింద కామెంట్ అయితే కామెంట్ చేయండి. ఆ కామెంట్కి మేము ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాం. Thank you friends.
ఏం చేస్తున్నావు? కోడి పిల్లలు తీస్తున్నావా?